హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action చూద్దాం. సో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, యాక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా లేదా అనేది. అండ్ ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra relations, lovers. So అందరూ చూడొచ్చు, సీక్రెట్ లవర్స్ అయినా సో అందరు చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person కొంచెం మనీ మైండెడ్ అండ్ మనీ మీద ఫోకస్గా కూడా ఉండి ఉండొచ్చు. సో మీ విషయంలో ఏంటి అంటే ప్రేమ ఉందండి, మిమ్మల్ని స్టేబుల్గా వాళ్ళతో ఉంచుకోవాలి అనే ఆశ ఉంది అండ్ యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచన ఉంది. కాకపోతే వాళ్ళకి మీకు వాళ్ళకి మధ్య ఏదన్నా సమ్ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, గొడవలు కానీ, థర్డ్ పార్టీ ఇష్యూస్ కానీ, కమిట్మెంట్ ఇష్యూస్, ట్రస్ట్ ఇష్యూస్, ఈ విధంగా మీ పర్సన్కి మీకు సంబంధించి కొన్ని గొడవలు, కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, కొంతమందికి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్. సో ఈ విధంగా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. Breakup situation, trust issues, ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోవడం, గొడవలు పడడం. సో అందుకే మీ పర్సన్ మీరు కమిట్మెంట్ అడిగితే మీ పర్సన్ ఇవ్వలేకపోవడం, కొన్ని భయాలు, కొన్ని కారణాల వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, ఫ్యామిలీ వల్ల భయపడి మీ కమిట్మెంట్ ఇవ్వకుండా, మీ దగ్గరికి రాకుండా మిమ్మల్ని దూరం పెట్టడం, మీకు దూరంగా ఉండడం, పరిస్థితులకి భయపడి మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అంటే మీ మధ్య ఉన్న సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేస్తున్నారు. అంటే మీద చాలా ఈగో యాటిట్యూడ్, అంటే చాలా చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చాలా చూపిస్తున్నారండి. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ మీద ప్యాషన్ ఉంది, మీ మీద ఇష్టం ఉంది, అది కూడా హానెస్ట్గా ఉంది. కానీ వీళ్ళు ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఇష్టం ఉన్నా వీళ్ళు మాత్రం వాళ్ళ ఇష్టాన్ని స్ట్రైట్గా మీరు చూయించినట్లుగా వీళ్ళు చూయించరు. వీళ్ళు ఎప్పుడు కూడా ఏంటి అంటే మీ రిలేషన్లో ఎప్పుడు వీళ్ళదే పై చేయి, వీళ్ళు చెప్పిందే మీరు వినాలి, కానీ మీరు చెప్పింది ఎప్పుడు వాళ్ళు వినరు. ఎప్పుడు వాళ్ళు రమ్మన్నప్పుడు రావడం, వాళ్ళు వెళ్ళమన్నప్పుడు వెళ్ళడం, వాళ్ళు కాల్ చేయమన్నప్పుడు చేయడం, వాళ్ళు బ్లాక్ చేసినప్పుడు బ్లాక్ చేస్తారు, మళ్ళీ అన్బ్లాక్ చేస్తారు. ఎప్పుడు కూడా వీళ్ళు చెప్పిందే వినాలండి, ఎప్పుడు వీళ్ళు చెప్పిందే రన్ అవుతూ ఉంటుంది. సో ఈ పర్సన్ చెప్పిందే మీరు వినాలి. ఈ పర్సన్ ఏంటంటే మీరు చెప్పేది అస్సలు వినరు. ఎక్కువగా ఈగో యాటిట్యూడ్ అనేవి ఈ పర్సన్కి బై బర్త్ నుంచే ఉన్నట్టుగా చాలా ఈగో యాటిట్యూడ్ అనేవి చాలా ఉంది వీళ్ళకి. ఎక్కువగా ప్రతిదానికి ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, అది కాక మనసులో ఏవి కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా మనసులోనే పెట్టుకుంటారు. వీళ్ళకి ప్రేమ ఉంది కానీ అది మనసులోనే పెట్టుకుంటారు. బయటికి మాత్రం ప్రేమ లేనట్టుగా, లేకపోతే స్ట్రైట్గా మాట్లాడటం, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం, పైకి ప్రేమ లేనట్టుగా ఉంటారు. కానీ బట్ ప్యాషన్ ఉంది మీ మీద, ఇష్టం కూడా కనిపిస్తుంది. కానీ అవేమీ పెద్దగా చూయించే క్యాండిడేట్ కాదు వీళ్ళు. చూయించరు, అంతా మనసులోనే పెట్టుకుంటారు. బట్ వీళ్ళకి ఇంట్రెస్ట్ అయితే ఉంది, ఇంకా మీతో న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉంది. సో ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోవడానికి కారణం మీ ఇద్దరి మధ్య ఉన్న కమిట్మెంట్ ఇష్యూస్, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కానీ అదర్ కమిట్మెంట్ ఇష్యూస్ కానీ ఉన్నాయి. మీ మీద నమ్మకం లేకపోవడం కానీ, మీతో ఉంటే వాళ్ళకి గొడవలు వస్తాయి, వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం అవుతుంది అన్న భయం వల్ల కూడా ఈ పర్సన్ ఆగిపోతూ ఉండి ఉండొచ్చు. సో మీ మధ్య ఉన్న గొడవలు, ప్రాబ్లమ్స్ వల్ల ఈ పర్సన్ కొద్దిగా స్టక్ అయ్యి ఉండొచ్చు. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధల వల్ల ఈ పర్సన్ ఆగిపోయారు రాకుండా. అది ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, మీ ఇద్దరి మధ్య గొడవలు ఏదన్నా అయ్యి ఉండొచ్చు. బట్ స్టిల్ ఇంకా ఈ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఆ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల ఆగారు కానీ మీ మీద ఉన్న ప్రేమ ఇంకా పోలేదు అని ఇక్కడతో క్లియర్ అయింది. సో ఇక్కడతో క్లియర్ అయింది. అండ్ ఈ పర్సన్ ఎందుకు ప్రేమ చూపించట్లేదు అంటే ఈ పర్సన్కి ఇగో యాటిట్యూడ్, ఆ ప్రేమ అనేది వీళ్ళకి ఉంటుంది కానీ వీళ్ళు చూయించరు. మీతో కలిసి ఉండాలి, మళ్ళీ మీతో కలిసి జర్నీ చేయాలి, రీయూనియన్ చేయాలని ఉంది. వీళ్ళకి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, ఇంకా ఎలా చూయిస్తారో చూయించట్లేదు. సో మీ మీద సోల్ లెవెల్లో సోల్ కనెక్షన్, మీ మీద చాలా మళ్ళీ కనెక్ట్ అవ్వాలి మీతో అనేంత ఉందండి, ఎఫెక్షన్ ఉంది. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రేమని అణుచుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ని అణుచుకుంటున్నారు, ఏది బయట చూపించాలనుకోవట్లేదు. వాళ్ళు ఏంటంటే ఎంత ప్రేమ ఉన్నా ఎంత ఉన్నా అది మనసులోనే పెట్టుకుంటారనమాట, పైకి చూపించే క్యాండిడేట్ కూడా కాదు. సో ఇంట్రెస్ట్ అయితే మళ్ళీ ఉంది, మీతో రీయూనియన్ చేయాలన్న థాట్ ఉంది, కానీ కొంచెం గ్యాప్ తీసుకొని రావాలనుకుంటున్నారు. అంటే ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్ని సార్ట్ అవుట్ చేసుకొని వస్తారండి. సో వీళ్ళు డెఫినెట్లీ రావాలి అన్న ఆలోచన అయితే వీళ్ళకి ఖచ్చితంగా ఉంది. సో వస్తారు కూడా. ఇంకా వెయిటింగ్లో ఉన్నారు. వీళ్ళు కెరీర్ గురించి వెయిట్ చేస్తున్నారు, సమ్ జాబ్ గురించి వెయిట్ చేస్తున్నారు, కెరీర్ కానీ కొంతమంది కెరీర్లో, కొంతమంది మీ విషయంలో సమ్ వెయిటింగ్లో అయితే ఉన్నారు. అంటే ఇంకా వెయిటింగ్లోనే ఉన్నారు, బట్ రావాలని ఇంట్రెస్ట్ ఉంది, రావాలి అన్న ఆలోచన ఉంది. సో ఈ పర్సన్కి రావాలన్న ఆలోచన అయితే ఉంది, డెఫినెట్లీ వస్తారు. కాకపోతే కొంచెం వెయిటింగ్ కనిపిస్తుంది. సో ఏ విధంగా మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు అంటే మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఒకరి మీద ఒకరు నమ్మకం లేదు, మళ్ళీ మీ పర్సన్కి మిమ్మల్ని నమ్మాలి అంటే నమ్మకం లేదు. సో ఆ నమ్మకం కలగాలి. ఇంకోటి ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటే ఫ్యామిలీ నొప్పించాలి, లేదా థర్డ్ పార్టీకి అంటే మళ్ళీ థర్డ్ పార్టీకి తెలియకుండా బ్యాలెన్స్ చేసుకోవాలి, లేదా థర్డ్ పార్టీ రిమూవ్ చేసుకోవాలి. ఏదో రకంగా మీ రిలేషన్స్కి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అని సార్ట్ అవుట్ చేసుకొని మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అందుకే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ మూడ్లో ఉన్నారు. అందుకే కొన్ని రోజులు బాగుంటే మీతో, కొన్ని రోజులు బాగుండరు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఉన్న సిచ్యువేషన్స్ వల్ల కొన్ని రోజులు బాగుంటారు, కొన్ని రోజులు మళ్ళీ బ్లాక్లో పెట్టడం, మళ్ళీ మాట్లాడకపోవడం, మళ్ళీ సైలెంట్గా ఉండడం, ఆ విధంగా ఉంటారనమాట. బట్ ఫైనల్లీ మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచన ఉంది, కానీ ఎండ్ చేసేసేయాలి పర్మనెంట్గా అని లేదు. కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఆగుతారండి వీళ్ళు, భయంతో కొంచెం ఆగుతారు వీళ్ళు. మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ సిచ్యువేషన్ని, బ్లాక్డ్ సిచ్యువేషన్, సైలెంట్ని, ఈ సెపరేషన్ని ఎండ్ చేసేసి మళ్ళీ కొత్తగా రీస్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. త్వరలోనే ఈ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది, లేదా మీరు చేస్తే ఈ పర్సన్ సానుకూలంగా మీతో మాట్లాడే అవకాశాలు ఉంటాయి. అంటే మంచిగా మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో త్వరలో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. సో ఈ పర్సన్ చాలా కంట్రోలింగ్ అండి, చాలా సైలెంట్గా ఉంటారు. ఇంకోటి వస్తే మీరు ఏమంటారు అన్న భయం. ఇంకోటి వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఫీమేల్ ఉండి ఉండొచ్చు, వాళ్ళ మదర్ కానీ, థర్డ్ పార్టీ కానీ, వాళ్ళ వైఫ్ are లేదా మీరే వైఫ్ అయితే వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైనా సరే ఒక ఫీమేల్, మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా మీ పర్సన్ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ ఒక ఫీమేల్ డామినేషన్ ఉండి ఉండొచ్చు. ఆ ఫీమేల్ వల్ల వాళ్ళు ఆగుతూ ఉండి ఉండొచ్చు. ఇది కొంతమందికి. ఒక్కొక్కసారి మీ పర్సనే మీతో, అంటే మీ పర్సన్ని మీరు వస్తే కొన్ని అడగాలనుకుంటున్నారు, అవి మీరు ఎక్కడ అడుగుతారోనని కొంచెం వాళ్ళు భయపడతా కూడా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ మ్యాక్సిమం ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, చాలా వరకు కంట్రోల్ చేసుకుంటారు. ఇష్టం ఉంది కానీ, బాండింగ్ ఉంది కానీ కొంచెం కంట్రోల్ చేసుకునే మనస్తత్వం ఎక్కువ. బట్ మీ విషయంలో ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని వదిలిపోవాలి, మిమ్మల్ని వదిలేద్దామన్న ఆలోచన వచ్చినా కూడా వాళ్ళు ఏంటంటే మేము మీకు దూరంగా ఉండడం వాళ్ళకి చాలా పెయిన్గా ఉంటుంది. సో అందుకే మళ్ళీ మీతో తిరిగి కలవాలనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మిమ్మల్ని వదలాలని లేదు, మళ్ళీ తిరిగి మిమ్మల్ని కలవాలి అన్న థాట్ అయితే ఉంది. సో త్వరలోనే యాక్షన్ తీసుకుంటారండి మీ పర్సన్, డెఫినెట్లీ తీసుకుంటారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అంటే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో కొంతమంది చూస్తున్న వాళ్ళల్లో మీ పర్సన్ ప్రవర్తన చూసి, మీ పర్సన్ అబద్ధాలు చూసి, మీ పర్సన్ మీతో మాట్లాడకుండా ఉండడం చూసి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీ పర్సన్ ఫీలింగ్ సైలెంట్గా ఉంటున్నారు. మీ పర్సన్ సైలెంట్, మీ పర్సన్ అబద్ధాలు, మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం, బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం, ప్రతిసారి మిమ్మల్ని మీరు ముందు మీరు ఎదురుగా ఉన్న మిమ్మల్ని తొలగేసి పోవడం, అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, లేదా ఎక్కువగా ఏంటంటే మీరు నెంబర్స్ నుంచి చేసిన, వేరే వేరే నెంబర్ నుంచి చేసిన మీరు బ్లాక్ చేయడం, బ్లాక్లో పెట్టడం, ఎక్కువగా అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, అండ్ వాళ్ళ మన సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం. కొంతమంది చాలా రకరకాలుగా ఉన్నారు. అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇగ్నోర్ చేయడం, ఇంకోటి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం. వాళ్ళు సరిగా మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు, ఇగ్నోర్ చేస్తారు, ప్రేమ ఉందంటారు, మళ్ళీ సరిగా మాట్లాడరు. సో ఇవన్నీ చూసి మీకు ఏంటంటే ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అనిపిస్తుంది. ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలి అనిపిస్తుంది మీకు, మూవ్ ఆన్ అయిపోయి వద్దు అనిపిస్తుంది. కానీ ఒక్కోసారి ఏంటంటే మళ్ళీ బ్లైండ్గా ఈ పర్సనే కావాలి, మళ్ళీ ఈ పర్సన్తో రీయూనియన్ అవ్వాలి అనిపిస్తుంది. అది ఎప్పుడు అంటే ఈ పర్సన్ని మీరు మర్చిపోలేనప్పుడు మళ్ళీ ఈ పర్సనే కావాలి, ఎస్ నేను మూవ్ ఆన్ అయిపోలేను, నాకు మళ్ళీ ఈ పర్సనే కావాలి అని ఈ పర్సన్ గురించే చూస్తున్నారు. ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని ఒక కలలు కన్నారు, అంటే ఈ పర్సన్తోనే ఉండాలి అని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్లో ఉన్నారు. బట్ ఒక్కోసారి ఈ పర్సన్ బిహేవియర్కి ఏంటంటే ఇలా ఇగ్నోర్ చేయడం, సైలెంట్గా ఉండడం, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం, ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మీకు ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది. సో ఇక్కడ కొంతమంది ఎనర్జీ మూవ్ ఆన్ ఎనర్జీ కనిపిస్తుంది, మూవ్ ఆన్ అయిపోవాలని డిసైడ్ అయ్యారు. బట్ ఎందుకు అంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోకూడదు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గిపోతుంది, ప్రతిసారి మీరే తగ్గాల్సి వస్తుంది, ప్రతిసారి ఈ పర్సన్ మీకు ప్రతిసారి మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. సో అది కూడా మీరు తీసుకోలేకపోతున్నారు. ఇకనైనా మీకోసం మీరు స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇంకొంతమంది ఈ రిలేషన్ని వదలటానికి ఇంకా రెడీగా లేరు, ఇంకా గట్టిగా పట్టుకొని ఉన్నారు, ఇంకా ఈ రిలేషనే కావాలి, ఇంకా ఈ పర్సనే కావాలి. సో కొంతమంది మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్ బిహేవియర్ వల్ల, కొంతమంది మాత్రం మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. స్టిల్ ఇంకా ఈ రిలేషన్ కోసం ఇంకా ఫైట్ చేస్తున్నారు, ఇంకా ఈ రిలేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ డైవర్సీ వాళ్ళు ఆల్రెడీ మీ పర్సన్ డైవర్స్ అడిగి ఉండొచ్చు, మ్యారీడ్ వాళ్ళకైతే డైవర్స్ కేసులు, లేదా అంటే అందరికీ కాదు కొంతమందికి గొడవలు మాత్రమే, కానీ కొంతమందికి లీగల్ కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. చూస్తున్న వాళ్ళలో పోలీస్ కేసులు, కోర్టు కేసులు, మనీ పరంగా, ఆ రిలేషన్ పరంగా గొడవలు, డైవర్స్ కేసులు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఏంటి అంటే ఈ కనెక్షన్ని మీరు డివైన్ కనెక్షన్ లాగా ఫీల్ అయ్యి చాలా క్లోజ్గా ఫీల్ అయ్యి, సో మీ పర్సన్ ఎంత ఈగో చూపించినా, యాటిట్యూడ్ చూపించినా కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా కొంతమంది అవ్వలేకపోతున్నారు. సో ఇంకా స్టిల్ మీ పర్సన్ నుంచి రీయూనియన్ కోసం చూస్తున్నారు. సో మీ పర్సన్ చేంజ్ అయితే మీ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగానే ఉన్నారు. సో చాలా బాధపడుతున్నారండి, చాలా భారంగా ఉన్నారు, ఎవరికీ చెప్పుకోలేని బాధపడుతున్నారు. ప్రతిరోజు కూడా ఈ పర్సన్ మారుతారేమో, ఈ పర్సన్లో మార్పు వస్తుందేమో అని చూస్తున్నారు. ఈ పర్సన్ వల్ల మీరు చాలా చాలా బాధపడ్డారు, చాలా ఏడ్చారు, చాలా బాధపడ్డారు, ఎవరికీ చెప్పుకోలేని బాధనైతే ఈ పర్సన్ వల్ల మీరు మోస్తున్నారు. చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ గురించి, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో ఈ పర్సన్తో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు, మళ్ళీ వస్తే చాలా ఆలోచిస్తున్నారు. సో మీరు కూడా రీయూనియన్ చేయాలనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ కూడా రీయూనియన్ చేయాలనే ఉంది. సో చూద్దాం, అగైన్ క్లారిఫై చేస్తాను.
సో కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు, అసలు ఈ రిలేషన్ నిలబడుతుందా లేదా అని, అసలు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా, అసలు ఈ పర్సన్ ఉంటారా మీతో అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో మీ పర్సన్ ఏమన్నా సీక్రెట్స్ దాచిపెట్టారేమోనని మీకు అనిపిస్తూ ఉండి ఉండొచ్చు. సైలెంట్గా ఉంటుంటారు కదా. సో రొమాన్స్ అనేది రాబోతుంది, రీయూనియన్ అనేది అవ్వబోతుందండి. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో ఏ పర్సన్ అయితే మీరు మీ పర్సన్ ఇప్పుడు దూరంగా ఉన్నారో, సో మళ్ళీ మీరు కలవబోతున్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో డివైన్ మళ్ళీ మిమ్మల్ని కలపబోతున్నారు. సో డివైన్ మళ్ళీ మీకు ఒక ఛాన్స్ ఇవ్వబోతున్నారు. సో మళ్ళీ రీయూనియన్ ఉంది, అండ్ రీయూనియన్ ఉంది, రొమాన్స్ కూడా ఉంది. ఇది జూలై ఆగస్టులో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో రీయూనియన్ అయ్యే ముందు మీకు 222 కనిపిస్తాయి, 222, 444 కనిపిస్తాయి, ఇంకా 555 కూడా. ఎక్కువగా 222 కనిపిస్తాయి, చూసుకోండి, చెక్ చేసుకోండి. అండ్ డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తూ ఉంటారు, అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో రొమాన్స్ ఉంది, మీ పర్సన్తో రీయూనియన్ ఉంది, కొంచెం పేషెన్స్తో చూడండి, ఓకేనా? సో ఈ జూలై ఆగస్టులో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.